హాయ్ అండి, నేనైతే ఫస్ట్ టైం కొత్త కాంబినేషన్లో పచ్చడి చేశాను. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు నేను ఈ కాంబినేషన్లో. పచ్చి కొబ్బరి, పచ్చి మామిడికాయలు, పచ్చిమిర్చితో అన్నీ పచ్చియే. ఈ పచ్చడిని అమ్మమాట channelలో ఆ అమ్మ చేస్తుంటే చూశాను. పచ్చి కొబ్బరి కూడా రెడీగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేద్దాంలే అనుకున్నాను. ఇంకా అనుకున్నట్లుగానే పచ్చి కొబ్బరి ఉంది, పచ్చి మామిడికాయ ఉంది. ఇంకా ఇదే కరెక్ట్ టైం అని అనుకున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్ ఈ పచ్చడి చేయడము. ఫస్ట్ పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు ఇంతవరకు మిక్స్ చేశాను. ఇక తర్వాత ఆ మామిడికాయ ముక్కల్ని కూడా ఇలా సన్నగా కోసుకొని వీటిని కూడా మిక్స్ చేసుకున్నాను. ఇలా రెడీ అయిన పచ్చడిని తాలింపు పెట్టుకోవడమే. ఇక ఒక ప్యాన్లో ఇలా ఆయిల్ పోసుకొని ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు, కాస్త పసుపు, ఇంగువ వేసి తాలింపు చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి ఈ పచ్చడి. నేను ఇంతవరకు ఈ కాంబినేషన్లో ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. పుల్ల పుల్లగా, తీయ తీయగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.